ఆమని
ప్రణేశ్వర.
దీని నోటిన గోవిందన వాక్యము పలికించు.
అలాగే ప్రణేశ్వర, నువ్వు శాంతమును పెట్టుకో.
ఆ శివ శివన్న వాక్యము పలికించు దీని నోటిన. అయినా నేను మన దారి మేరకు వెళుతున్నాను. అతి జాగ్రత్తగా దీని నోటిన గోవిందన వాక్యము మరిపించి ఈ పూజ ధరించి ఒక్కసారి ఈశ్వరుని కొలిపించగల ఒక బాబా కాంతామని. ఆహా, ఏయ్ అటు వేళలో బయలుదేరని రాఘవులారా ఆటి గుప్ప గుప్పలా బయలుదేరే రా రాఘవులా బయలుదేర రా రాఘవులా నీ అత్తల మేడ చేరి వచ్చని ఆ రాఘవులారు కొలవ సాబిడ కొలవ తీరే రా రాఘవులా రాటి.
ఆ మగును భలే కోపం అమ్మా. నేను ఎట్లా కోపం చేయించుకొని సంసారం చేసిండల్లా. కొడలా
ఆ ఆ ఆ ఆ దండమత్త పదివేలు దండము హత్తానాగమ్మ మేనత్త నాగమ్మ.
మైదారముండా పెద్దవాడు వచ్చి మా మామ మీ మామ ముద్దు మాటలు చెప్తే ఆలకించలేదంట కదా, ఏమి అంత పెద్దదాని అయిపోయినావేమి? లేదమ్మా, నీ అంతమైన ఉత్తమ ఉత్తమైన పతివర్త కాదులే మేము. భలే బాగా బతికినా సోతి నువ్వు. కొడేలా మీ మా మాటలైనా ఆలకించలేదు కదా, ఒక్కసారి నీ అత్త మాటలైనా ఆలకించమ్మా.
అత్తమ్మా
మీ మా మాదిరి కొట్టను తిట్టను, నాకు నోట్లో నేల కూడా పుట్టినలో కొడలా.
అలాగే తెలపండి అత్తమ్మ.
ఒక్కసారి నేను ఇట్లా తలింపు చేస్తే అట్లా తలింపు చేయమ్మా మన ఇంటి దేవుణ్ణి.
అలాగే అత్తమ్మా.
ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
చూస్తురా, మా అన్న కూతురు నా మేన భాగ్యం అని చెప్పి నా మాట వింటుంది అనుకుంటే వింటాంది పెద్దమ్మ. నా జిలేబీ, నా జాంగ్రీ, నా లడ్డు కొడలా, నా మాట వినమ్మా.
అత్తమ్మ, అలాగే తెలపండి అత్తమ్మ.
నేను ఆ పాలగండ్లో పుట్టిన దాన్ని, ఈ ఓలగంటకు పెళ్లి అయిన దాన్ని, నేను శివ శివ అని తెలుస్తున్న దాన్ని. ఒక్కసారి ఏమీ లే, మూడు అక్షరాలు నమశివాయాను.
అలాగే అత్తమ్మ.
ఓం నమ శివాయ నమః.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఎట్లా మాయదారి ముండా. ఆహా, గోవిందంటే గొంతున గోస్తా కొలిగొండాలు హోనా, వసీ నారాయణ అంటే నాలుక గోస్తా, వసీ పొద్దు పుట్టినా పొద్దు వంకినా శివునే తెల్వాల నువ్వు మైదారి దానా. ఏయ్ గోవిందని గొంతులు కోస్తున్నారంటే నాలిక కోస్తా, నీ నష్టం నుండి పచ్చి తుడుసు దాసరముండా తుడుసువే.
కొట్టేదేలా తిట్టేది ఏలా అత్తానగమ్మ మేనత్త నాగమ్మ. గోవింద నాలాంటి ఓ ఆడబిడ్డలు నీకు కలగాలిగా మేనత్త నాగమ్మ. అత్తమ్మ, ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు తిడుతున్నావు? నాలాంటి ఆడబిడ్డలు నీకు లేరా?
కాదు పెద్దమ్మా, కొడుతున్నా తిడుతున్నా ఏడుస్తా వీళ్ళ గ్యాసారం ఏడిసేకి నాకు. ఏయ్ ఏయ్, ఇంతకీ ఇది నా మాట ఇంట్లో కదా పెద్దమ్మ. దీని పుట్టినింటి వాళ్ళు పెట్టలేదు పున్నమ సొత్తులు గనా అవన్నా పీక్కుంటే సీరా గాని పీక్కుంటే అప్పుడన్నా నా మాట ఇంది ఇది. ఏయ్ ఆహా, నీ పుట్టింటి వారి పున్నమ సీర తీసాడా పెట్టు దసరిదానా.
వసి పుట్టింటి వారి పున్నమ సొత్తులు తీసాడ పెట్టు దాసారి దానా. వసి కొడుకు గట్టిన తాలి బట్టు తీసాడ పెట్టు మైదారి ముండా.
పెద్దమ్మ, నా పుట్టింటి వాళ్ళ పట్టు.
ఎట్లిద్దును ఎట్ల పెద్దమ్మా? ఏయ్ ఇది ఇప్పటికీ నా మాట ఇంట్లో కదమ్మా. దీన్ని పుట్టిండోళ్ళు పెట్టలే చిన్నమ్మా నా బోడమ్మా అని ఆ పేరన్నది వేసి దీనికి ఓలుగొండలో ఒక పేరు పెట్టాలా. ఏయ్ ఏం పేరు పెడతావురా దీనికి? దీనికి
దానికి ఏం పేరు పెట్టారు?
ఏయ్ ఏం అది చెప్పావు నా కొడుకు?
మైకులు పెట్టు. మొత్తం
ఏం పేరు పెట్టాలి చెప్పు బాయ్.
నేను కాదు నీ కొడుకు, మాయికి మాట్లాడతా.
ఎవరు కొడుకు?
నేనే
అప్పుడే నా కొడుకు ఇంటి పారానికి వెళ్ళిపా.
నేను కాకుండా ఇంకో ముగ్గురు ఉన్నాడా?
ఏం పేరు పెట్టాలి చెప్పు.
నా నోట్లో మంచి పేర్లు రావు.
ఏయ్ ఏం పేరు పెడతావురా దానికి?
వాడు మూగోడు మా
నా సంసారం నాశనం. ఏయ్ ఏం పేరు పెడతాం దీనికి?
వాడు తిక్కలోడా.
ఓ ఎవరైనా తలుచుకుంటే మాట్లాడుతాను.
నా బట్టలేందమ్మా ఇట్లా పెద్దన్నా ఏ పేరు పెడదాం దానికి? ఎట్లా పెద్దమ్మ డిస్కో శాంతి పెట్టాలంట దానికి. ఎట్లమ్మ ఈ నా బట్టలు తడిగి తింటే దీనికి ఎట్లా పేరు పెట్టాలి తెలిసినా? ఆహా గుండెది గుండెది పేరు పెట్టనే బామాదొర సహానీయ పెదరెడ్డి సహానీయ పసి గుండ్ల దాన గోలాబీ దాన ఓ గుండ్ల దాన దాసారి దాన పసి మాయదాన మయలాడి దాన ఓ గుండ్ల దాన. ఏయ్ ఈ రోజు నుంచి గుండెది గులాబీ జగమండిది దాసరి దాని పిల్లలు ఈ ఊర్లో ఎవరన్నా కానీ దీన్ని చిన్నమ్మ అని పిలుస్తుంది వాళ్ళకి ఐనూరు రూపాయలు జరిమాను, నోరు కొరడా దెబ్బలు వాళ్ళకి. ఏయ్
ఎవరన్నా కానీ చిన్నమ్మను ఈ రోజు నుంచి కానీ చిన్నమ్మని పిలిచిన వారికి ఏందమ్మా
ఐనూరు రూపాయలు జరిమాను, నూరు కొరడా దెబ్బలు వాళ్ళకి. ఈ ఊళ్ళో చెల్లేస్తాం వాళ్ళతో,
అడవులు లెక్కలు పెడతారా?
ఊళ్ళో పంపించేస్తాం వాళ్ళతో. సటింపై
ఊర్లో ఊర్లో ఎవరైనా దొడ్డి కూర్చుంటే జరిమానా ఐదు నూరులు.
దొడ్డి కాదురా, దాన్ని చిన్నమ్మ అని పిలకూడదు.
ఆ చిన్నమ్మాయి వెళ్ళకూడదు జరిమానా.
చేసినమ్మా
చేసినావేమిరా? దీన్ని నా మొగుడు తాడేళ్ళింటికి పంపించినాడు. నగరిలో కోటాని పడలేదు ఒకటే జైల్లా. అప్పటికని ఇది అప్పుడు అటు తింటుందేమమ్మా,
అన్ని పనులు ఆ పాప చేయాల.
ఇంకెవరు జైల్లా?
నన్ను ఎవరు కూర్చోబెట్టండి మళ్ళా?
మనకేమ్రా కర్మ, మనం కూర్చునుకోంటే సంగటి పెడతారు మనకి. ఆ నా బట్టలు తెల్లారి వరకు దిగరు కిందకి,
నువ్వే నువ్వే అక్కడ చూస్తాను, నువ్వే అక్కడ చూస్తాను. ఇదే
ఆ నా బట్టలు దిగుతారా లేదా అని.
ఏ వాళ్ళంటే దింపుకో
ఏయ్ ఏం పని బట్టలు తెలుసునేమి?
ఆయన చెప్తాను.
ఆహా కోడిగంటేను ముందుగానే నిద్రలైవలని దాసారి వచ్చి ఇంటికంటే ఇన్నోరు గడవాలు నీళ్ళే దవల నువ్వా నువ్వు నీళ్ళే దవల వచ్చి నగటి కంటే నన్ను గడవాలు నీళ్ళే దవల నువ్వా నీళ్ళే దవల నీ పడవా.
కట్టే నన్ను గలవాళ్ళు అమయవలనే పోగుల్లాదానా.
ఏయ్ కోడి కూర్చున్నాడు జామకి నిద్రలే ఇల్ల. ఏమి నా సోతులు ఊరు లేకినా లే నిద్ర నువ్వు ఏమి పొడుచుకుంటూ వస్తుంది నీకు? ఏయ్ ఇంటికి ఇన్నూరు గడలు నీళ్ళు తేవాలని నగరికి నన్నూరు గడలు నీళ్ళు మోయిల్లా. అంతకు వీళ్ళ పొద్దుండే మరేం పడలేదు తెలిసిన? ఆహా మీ మామ ఉండేటే మల్లెల సావిడి మల్లెలు రాయాలని దాసారి దానా
బాగుండటే మల్లెల తావిడే మల్లెల ఎల్లనే పోగుల్లాదానా.
వసి నేను ఉండే హద్దాల మేడను ఒలికి పొయ్యాలను మైదారి దానా
అత్త ఉండటే అత్తల మేడాలకి పై వల్లనే పోగుల్లాదానా.
వసి మున్నూట యాభై గొర్రెల పేడ మునచేత తొయ్యలను దాసారి దానా
మున్నూట యాభై గొర్రెల పేడ పడి చేత్తో దొయ్యాబే పోగుల్లాదానా.
వసి అన్నూట యాభై ఆవుల పేడ అరచేత తొయ్యలను దాసారి దానా.
ఆ నూట యాభై ఆవుల పేడ చేత్తో దొయ్యాల.
ఏయ్ మీ మామ ఉండేటి మల్లెలు తోడంత మల్లెలు రాసుకురావల్లా. నేనుండే అద్దాల మేడ తాలూకు పోయిల్లా అన్నట్టు యాభై ఆవుల పేరు తరిచేత తొయ్యిల్లా. ఏమి పరక్తా కొడుతున్నా సౌతి నేనే పోయేది నా మొగుని తాగబోకుండా పోయి పని పని చేసుకురాబో చేసుకురాబోయా పోయి ఆ నా సౌతి దొడకోబో నీ అనుకుంటే.
అత్త చెప్పిన పనులకు రామ బయలుదేరినాది. గోవింద నారాయణ మండు బయలుదేరేనమ్మా.
ఆ ఆ ఆ ఆ.
గోవింద నగిరి కంట నన్ను నూరి కడవలు నీళ్లు తెచ్చినాది రామా.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ తల్లి.
రామ రఘురామ రాజా.
ఆరు మందల హావుల బేడ.
రామ రామ జయ రామయ్య రామ రామ పరంధామ రాజా.
రామ రామ రామ
గోవింద పాత గొల్లకు పూతల పూస పతివరతరాలోయం.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాజా.
రామయ్య రామ రామ రఘురామ
హత్త ఉండేటి హత్తల మాడి హలికి పూసినాది తల్లి.
రామ రామ జయ రామయ్య రామ పరంధామ రాజా.
జయ రామయ్య రామ రామ రఘురామ తల్లి.
గోవింద మామ ఉండేటి మల్లెల సావిడి అలికి పూసినాది అమ్మ.
మామ ఉండే రామయ్య రామ రామ రఘురామ
రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాజా.
గోవింద నారాయణ.
తల్లి.
అత్తగారు చెప్పిన ముప్పై ముగ్గు చేసే పని వాటిలో ఒకటి చేశాను. బిడ్డల గన్న తల్లి మా అత్తమ్మ. అత్తగారి వద్దకు వెళ్ళి మూడు దినముల పొద్దాయ ముసరలేదు, ఆరు దినముల పొద్దాయ అన్నములు ఇప్పుడు అన్నం పెట్టించుకొని నా ప్రాణం కాపాడుకుందును. అత్తగారు, అత్తమ్మ.
దాసరిదానా
కూడిగా పెట్టడానికి గుళ్ళ మేమే గుళ్ళ దాన
చేసి పెట్టడానికి కులగాల మేము గుండదానా.
అన్నమ చేసి పెట్టడానికి
హై హా.
దాసరిదానా.
పిల్లవన్నము చేసి పెట్టడానికి బలిగాల మేమే పోగుండదానా.
అన్నము చేసే పెట్టడానికి
వసి గుండ్ల దాన గోలాబీ దాన గోగుండ్ల దాన రెడ్డోరి బడవా.
గుండదాన గులాబీ దాన పోగుండదాన జగమండి దానా.
ఓ గుళ్ళ దాన ఎట్టోరి పడవా.
ఏయ్ ఆహా, అన్నమంట పెద్దమ్మ దీనికి ఎవరు పెట్టేవాళ్ళు దీనికి అన్నము నీ? ఏయ్, నీ కూడి తెచ్చి పెట్టే కూలోళ్ళు అన్నం చేసి కడువు చేతుల నా సోతి నీకి. నీ కదిరి దేవుని కాపులు ఈ ఊర్లో ఉన్నారు కదా, పోయి అడక తిరుకోబ కొంగు పట్టుకొని.